కంటెంట్ కొత్తగా ఉందా? పోనీ క్యారెక్టరైజేషన్స్ ఏవైనా కొత్తగా ఉన్నాయా? ఇంతకు ముందు ఈ కాంబినేషన్లో జనాలు ఎవ్వరూ విట్నెస్ చేయంది ఏవైనా ఈసారి ప్లాన్ చేశారా? అంటే సినిమా రిలీజ్ అయ్యాక చూసి చెప్పాల్సిందే. అప్పటిదాకా ఎన్ని రకాలుగా క్వశ్చన్ చేసినా పరమ రొట్ట కంటెంట్ అండి, పక్కా కమర్షియల్ ఫార్మాట్ అండి అనే ఆన్సర్లే వినాల్సి వస్తుంది. ఇంతకీ మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటో అర్థమైందిగా?
ఒరే ఇస్మార్ట్ నువ్వు తోపురా అని Puri Jagannadh ఇచ్చిన ఎలివేషన్ తో ఇస్మార్ట్ శంకర్ బంపర్ హిట్ అయింది. ఆ క్రేజ్ ఇప్పుడు సెకండ్ పార్ట్ కు హైప్ తీసుకొస్తోంది. ఆల్రెడీ ఇప్పటిదాకా విడుదలైన డబుల్ ఇస్మార్ట్ ప్రమోషనల్ కంటెంట్ ని చూసిన ఎవరికైనా ఫక్తో ఇస్మార్ట్ శంకర్ ఛాయలే కనిపిస్తున్నాయి. సరికొత్తగా చేసిన ప్రయోగాలేమీ లేకపోయినా సినిమా థియేటర్స్ లో కమర్షియల్ గా మెప్పించేస్తుందనే మేకర్స్ కాన్ఫిడెన్స్ కి కారణాలేంటి? డబుల్ ఇస్మార్ట్ విషయంలోనే కాదు, మిస్టర్ బచ్చన్ కి సంబంధించి కూడా ఇలాంటి మాటలే వినిపిస్తున్నాయి. ఆల్రెడీ కథ కొత్తది కాదు, బాలీవుడ్ లో జనాలు చూసిందే. కాకపోతే రీమేక్ కంటెంట్ ని హరీష్ శంకర్ బాగా హ్యాండిల్ చేస్తారనే పేరు మిస్టర్ బచ్చన్ కి హైప్ తీసుకొస్తోంది. రవితేజ హరీష్ శంకర్ కాంబినేషన్ లో వచ్చిన సినిమాలు ఏదో రకంగా జనాలను ఎంటర్టైన్ చేస్తాయనే కాన్ఫిడెన్స్ కూడా ప్లస్ అవుతోంది. పక్కా కమర్షియల్ ఫార్మాట్ ని మాత్రమే నమ్ముకుని ఆగస్టు పదిహేనున థియేటర్స్ లోకి దూసుకొస్తున్నారు Puri and Harish with Ram and Ravi Teja.